ఫోర్సండి కొండల్లో చీకటి పడుతున్నప్పుడు గాలిలో ఒకటే శబ్దం. అదే పశువుల మెడలో గంటల చప్పుడు. ఆ మందకి దారి చూపాల్సిన పనిలేదు. వాటికి తెలుసు ఎక్కడికి వెళ్లాలో. వాటి గమ్యం ఒక గుహ. ఈ రోజుల్లో అహిల్యానగర్ దగ్గరున్న ఈ గుహలో మూడు కుటుంబాలు ఎందుకుంటున్నాయి? ఊర్లో ఇన్ని సౌకర్యాలు వదిలేసి ఈ చీకటి గుహలో ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? పదండి, దీని వెనుకున్న కథేంటో తెలుసుకుందాం. విషయం కేవలం మనుషుల గురించి మాత్రమే కాదు, వాళ్లతో పాటు ఏకంగా నూట యాభైకి పైగా ఆవులు కూడా అక్కడే ఉంటున్నాయి. ఆలోచించండి, అంత పెద్ద పశువుల మందతో ఒకే చోట ఉండటమంటే ఎలా ఉంటుందో. కథ ఇప్పుడు ఇంకా ఆసక్తికరంగా మారింది కదా. అంతేకాదు, ఇది ఈ మధ్య మొదలైంది కాదు. సరిగ్గా నాలుగు తరాలుగా ఇదే పద్ధతిని పాటిస్తున్నారు. వాళ్ల తాత ముత్తాతలు మొదలుపెట్టిన ఈ జీవన విధానాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. ఇది వాళ్ల జీవితంలో, వాళ్ల గుర్తింపులో ఒక భాగమైపోయింది. సరే, మరి ఆ గుహ లోపల ఉన్న విచిత్రమైన ప్రపంచంలోకి అడుగుపెడదాం. అహిల్యానగర్లోని ఆ గుహలో ఎవరుంటున్నారు? వాళ్ల కథేంటి? వాళ్ల గురించి ఇంకాస్త వివరంగా చూద్దాం. ఆ గుహ ఒక చిన్నపాటి ఊరులాంటిది. అక్కడ మూడు కుటుంబాలు, దాదాపు నూట యాభై ఆవులు, ఓ పది గేదెలు, ఇంకా ఓ పెద్ద మేకల మంద అన్నీ కలిసిమెలిసి జీవిస్తున్నాయి. మనుషులు జంతువుల మధ్య ఇలాంటి సహజీవనం చూడటం నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ కథకి మూలం మగదే, ముతే ఇంకా వాలే కుటుంబాలు. వాళ్లకి ఈ గుహ కేవలం ఒక ఇల్లు కాదు. అది వాళ్ల తరతరాల సంప్రదాయానికి, వాళ్ల సంస్కృతికి ఒక గుర్తు. గుహ లోపలే రాళ్లు, ఇటుకలతో వాళ్లకంటూ ఒక చిన్న ప్రపంచాన్ని కట్టుకున్నారు. ఇక్కడ పెద్దగా సౌకర్యాలు ఏమీ ఉండవు. ఒక వంట చేసుకునే పొయ్యి, కొన్ని గిన్నెలు, అంతే. వాళ్ల ధైర్యమే వాళ్లకి పెద్ద ఆస్తి. వాలే కుటుంబ కోడలు సంగీత మాటలు వింటే ఆశ్చర్యం వేస్తుంది. పెళ్లి అయ్యాక తన కాపురం ఒక గుహలో అని తెలిసినప్పుడు ఆమె పరిస్థితి ఏంటి? అయినా సరే ఆమె ఈ సవాల్ను స్వీకరించింది. వాళ్ళ నిబద్ధతకు ఇదొక ఉదాహరణ. అసలు ఎన్ని కష్టాలు పడాల్సిన అవసరమేంటి? వాళ్లు తీసుకున్న ఈ విచిత్రమైన నిర్ణయం వెనుక అసలు కారణం ఏమయ్యుంటుంది? సమాధానం ఒక్కటే, వాళ్ల పశువులు. వాళ్ల నిర్ణయం వెనుక చాలా ప్రాక్టికల్ రీజన్ ఉంది. ఊర్లో ఇంత పెద్ద పశువుల మందను మేపడం, పంట పొలాల్లోకి వెళ్లకుండా చూడటం, గొడవలు రాకుండా చూసుకోవడం చాలా కష్టం. అదే ఈ గుహ అయితే ఈ సమస్యలేమీ ఉండవు. ఆ కుటుంబ పెద్ద నామ్దేవ్ ముథే చాలా సింపుల్గా చెప్పారు. మేము ఇక్కడ మా పశువుల కోసమే ఉన్నామని. వాళ్లకి పశువుల బాగోగులు, ఊర్లో శాంతిగా ఉండటం అన్నిటికన్నా అవే ముఖ్యం.
సరే, కారణం తెలిసింది. మరి ఈ నిర్ణయం వల్ల వాళ్ళ రోజువారీ జీవితం ఎలా ఉంటుంది? సూర్యుడు రాకముందే మొదలై చిమ్మ చీకటిలో ముగిసే వాళ్ళ దినచర్య ఎలా సాగుతుందో ఒకసారి చూద్దాం.
వాళ్ళ రోజు పొద్దున్న నాలుగు గంటలకే మొదలవుతుంది. పాలు అమ్మి డబ్బు సంపాదించడం దగ్గర నుండి కొండ దిగి నీళ్లు తెచ్చుకోవడం వరకు వాళ్ల జీవితమంతా కష్టంతోనే నిండి ఉంటుంది. ఇది వాళ్ల శ్రమకు, పశువులతో వాళ్లకున్న బంధానికి ఒక నిదర్శనం.
అక్కడ కరెంటు సౌకర్యం లేదు. వాళ్ల జీవితం మొత్తం దీపాలు, కట్టెల పొయ్యి వెలుగులోనే గడిచిపోతోంది. చీకటితో వాళ్లు స్నేహం చేశారు. దాన్ని వాళ్ల జీవితంలో ఒక భాగంగా చేసుకున్నారు. అయితే ఈ కథలో ఒక ఊహించని మలుపుంది. వాళ్ల పాతకాలపు జీవితానికి ఈ ఆధునిక ప్రపంచానికి మధ్య ఒక కనెక్షనుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఒకవైపు చూస్తే వాళ్ల జీవితం మొత్తం సంప్రదాయబద్ధంగా ప్రకృతితో ముడిపడి ఉంటుంది. ఆ గుహ, ఆ చీకటి, ఆ పశువులు.
ఇంకోవైపు చూస్తే వాళ్ల దగ్గర మొబైల్ ఫోన్లు ఉన్నాయి. ఇది నిజంగా ఆశ్చర్యపరిచే విషయం. పాత, కొత్త తరాల మధ్య ఒక అద్భుతమైన కలయిక ఇది.
వాళ్ళు ప్రపంచానికి పూర్తిగా దూరంగా ఏమీ లేరు. మొబైల్ ఫోన్లు ఛార్జ్ చేసుకోవడానికి ఊర్లోకి వెళ్తారు. పిల్లలు చదువుకోవడానికి ఊర్లోనే ఉంటున్నారు. పాలు అమ్మడం ద్వారా బయటి ప్రపంచంతో వాళ్లకు సంబంధాలు ఉన్నాయి. అంటే సంప్రదాయాన్ని పాటిస్తూనే ఆధునికతను బ్యాలెన్స్ చేస్తున్నారు.
ఇదంతా మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరికి తీసుకొస్తుంది. ఇంతకీ భవిష్యత్తేంటి? కొత్త తరం వాళ్ళు ఒక కొత్త ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు ఈ సంప్రదాయం నిలబడుతుందా?
ఈ సంప్రదాయం ముందున్న అతిపెద్ద సవాలేంటంటే వాళ్ల పిల్లలు గుహలో ఉండట్లేదు. వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ల తల్లిదండ్రుల జీవితానికి పూర్తి భిన్నమైన ప్రపంచాన్ని చూస్తున్నారు.
మరి చదువు వాళ్ళని ఈ సంప్రదాయానికి దూరం చేస్తుందా? లేదంటే వాళ్ళు చదువును, సంప్రదాయాన్ని కలిపి ఒక కొత్త దారిని వెతుక్కుంటారా? ఈ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి. ఈ అద్భుతమైన జీవనశైలి భవిష్యత్తు ఎలా మారుతుందో చూడాలి.